నీ సౌందర్యాన్ని తనివి తీరా చూడటం ఈ కొంటి పుత్తులు కట్టిపెట్టి ముద్దు ముందు టిఫిన్ తిందరు కాని రండి ఐ డోంట్ వాంట్ టిఫిన్ ఐ వాంట్ యు ఏంటి దాసప్యంగా సభ్యా సభ్యతలో సగం వయసు దాటిన తర్వాత అంతవరకు చిలిపితనానికి హక్కు ఇవాళ మీ రోజు అంటే మీరు చిన్న పిల్లలు అనమాట నేను చెప్పినట్టు వినాలి అప్పుడు ఊరుకోండి రండి కూర్తూ ఉంటుంటే హౌస్ హీట్ హౌ ప్రతి ఇవన్నీ తర్వాత ఇవే హౌస్ హీట్ హౌ ప్రతి ఎలా ఉంది సర్దుకుందా ఏమిటో సర్దుకోడు నీ ముఖం ఇంకో చోట ఇంకో చోట చూపుడు సెలవు సార్ మీరు ఏమన్నా అనుకోండి నో కన్ఫ్యూజన్ మీరు చాలా అదృష్టంతో సార్ నేను ఇంటికి వెళ్తే చివరిలో తప్ప టిఫిన్ మీద ఛాన్స్ కూడా లేదండి ఇవి మీకు డబుల్ ఛాన్స్ ఇక సోలకి అవునవును క్యారియర్ సార్ అమ్మ చాలా బరువుగా ఉంది ఉందండి గుమ్మ గుమ్మలు ఆడిపోతుంది గుడ్డించేమంటారా సార్ క్యారియర్ ఆ ఇంకో క్యారేజీ మై కార్ట్ ఇంకోటి చాలా పొడుగ్గా ఉంది బరువుగా కూడా ఉంది ఈ క్యారేజీ ఇంటి క్యారేజీ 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 మరి రెండు క్యారేజీలు సర్లేకేది ఏం చేయమంటారు ఏం చేస్తే ఉన్నావే నైవేద్యం పెట్టండి నా ముందుంచావుగా తీరిక వెళ్ళి దీనివ పట్టుపెట్టు మన ప్రసాదం రోజు లాగా రావాలి రోజునా పెట్టి సెలవు వివాహ భూజ నంబు వంట ప్రమాణం కంటిన్యూ హలో ఓ నువ్వు రాధా నేనే మాట్లాడుతున్నా ఏడు సంగతి ఈవేళ పంపిన స్వీట్స్ అన్ని తిన్నారా ఎలా ఉన్నాయి స్వీట్స్ చాలా బాగున్నాయి మరి ఆ పూర్ణాలు బొబ్బట్లు ఉన్నాయి చూడు అద్భుతం నోట్లో పెట్టుకుంటేనే కరిగిపోతున్నాయి బొబ్బట్లు పూర్ణాలు ఎక్కడ నేను నీ పంపిన గోబురి గులాబ్జన్ తినలేదా అదే అదే బాగా ఎక్కువ మర్చిపోయాను గులాబ్ జాము ఇంకేంటి పంపింది ఆ అక్కో చాలా బాగున్నాయి వాటిని విడిచిపెడతానా అద్భుతంగా ఉన్నాయి కొంచెం లైన్లో ఫోన్ వచ్చింది హలో కొంచెం లైన్లో ఉండు రాధా ట్రంకాల్ వచ్చింది కొద్ది లైన్లో హలో లక్ష్మి నేనే మాట్నా ఫోన్ చేశారా పిండి వంటలు ఎలా ఉన్నాయి ఓ చాలా బాగున్నాయి మరి ఆ జిలేబీ బాహుషన్ చూడు జిలేబీ బాద ఏమిటండి నేను పంపించింది చక్కెర పొంగలు పులిహోర ఆ పులిహోర అదే అబ్బా మరీ నిమ్మకాయ ఆ పులుపు ఆ నలుపు ఆ తెలుపు ఆహా లక్ష్మి కొంచెం తెలైన్ లైట్నింగ్ కాల్ వచ్చింది హలో నువ్వు ను చేకూడలు పొకడు నా చూడు చెప్పలేదు అన్ని నేను చేకుడు మీరు తిన్నది వేరు నేను చేసింది వేరు ఏం లేదు ఒకదాన్ని మించి ఒకటి ఉండటంతో కొంచెం అటు ఇటు అవుతున్నాను అందువేమనుకుందా అసలే ఇవాళ సాయంత్రం ఐదు గంటలకి వెంకటేశ్వర ఆలయానికి వెళ్ళి పూజ చేయించాలి గుడికి హలో లక్ష్మి సారీ కాలేజ్ అయింది ఏమనుకోకు పర్వాలేదులేండి చూడండి ఈవేళ సాయంత్రం ఐదు గంటలకి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి అర్చన చేయించాలి రోజులాగా ఆలోచన చేయకండి ఇవాళ సాయంత్రం ఐదు గంటలకి అవునండి వెంకటేశ్వరాలయం అవునండి ఇవాళ కుదరదు కావాలంటే రేపు పెట్టుకో ఏమిటేమిటి ఈవేళ పుట్టినదైతే రేపు వెళ్తామా అదేం కుదరదు ఈవేళ ఎన్ని పనులున్నా సరే రాక తప్పదు తప్పదా తప్పదు తప్పదా సరే అయితే ఒక పని చేయి సాయంత్రం ఐదన్నా కదా ఐదొద్దు ఐదున్నర గంటలకి నువ్వు సరాసరి దేవాలయానికి వచ్చేసాయి నేను సరాసరి ఇక్కడి నుంచి వచ్చేస్తాను ఫైవ్ థర్టీ అంతకన్నా ముందు రావద్దు ఓకే డన్ ఓకే ఓ గడ్ వెరీ గుడ్ కరెక్ట్ టైంకి వచ్చేసావు చెప్పులు మర్చిపోయిందమ్మా హారత అర్చన ఏమైనా యథావిధిగా నేర్పిస్తాం సరే పూజారి గారు ఈవేళ మా వారు పుట్టినరోజు మంత్రాలన్నీ బాగా చదివి పూజ శాస్త్రీయంగా చేయాలి చెప్తాం దీర్ఘాక్షమస్తు అర్చనలన్నీ శాస్త్రీయంగానే చేస్తామండి కానీ పిండి కొద్ది రొట్టె అన్నట్టు దక్షిణ కొద్ది పూజ ఇంతకి అష్టోత్తర సహస్రమే అష్టోత్తరేపు సహస్రమే అంతసేపు ఎంత సపోర్ట్లో కావాలంటే అంత సపోర్ట్లోనే చేస్తామండి కానండి అష్టోత్తరం అయితే అరగంట సహస్రం అయితే సంవత్సరంన్నర క్షమించాలి కనీసం గంటన్నరైనా పడుతుంది అయితే మీ దక్షిణకైనా తక్కువ చేయం కానీ అష్టోత్తరమే త్వరగా చేయండి మీ లేదు పూట పట్టినా సహస్రం చేస్తే ఫలితం ఎక్కువనే చెప్పండి పూజారి గారు అది ఎందుకు పూజారి గారు భక్తి గాని పూజ ఏదైనా ఒకటి కాలయాపం చేయకుండా అష్టోత్తరం చేయండి ప్లీజ్ అయ్యింది దానికి కాని దానికి ఒకటి తొందర పెట్టండి సరే అష్టోత్తరమే గట్టిగా చేయండి అయ్యా గోత్రం నక్షత్రం ఈ చేతస్వంతో పెట్టుకుంటే కొండవేడి చేంతాన అవుతుంది స్వామి పరిమిత జరిపించండి మరింత ప్రయత్నం చెప్తాం క్షేమస్థైర్య ఆయుర ഓം ീനിവാസായർമാവോ ലക്ഷ്മിപതിമാവോം ഓം രാമയായ നവോം ഓം അമൃതാംശായനമാവോം ഓം ഓം അമൃതാംസായ ഓം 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 ജഗത്പന്തായനമാവോം ഗോവിന്ദായുമാവോ അവൻ്റെ അർത്ഥം ആവട്ടെ కొంచెం గబగబా చదవలేరు తొందర చేయటం ఎలా చదివినా మంత్రాలన్నీ ఒకటేగా మనం అలా కాస్త తొందర చేయకపోతే చదివిన చదువుతూ సాగదేస్తూ జాము చేస్తారు మన ప్రోగ్రామాలన్నీ జామ్ అయిపోతాయి అయిపోతే మహ నిరుంనాయన నిరమ సాయమా నిరుకుడాయనమహ నిరుభద్రవాయనమహా ఓం నిత్య తృప్తాయనమహ్ గోవింద్బాయుర్మా గోపాలాయనమా నిత్య తృప్తాయనమా ఓం గోవిందాయనమా గోపాలాయనమా ఓం పరప్రాయ మా పరప్రమాయణ మా శ్రీ గురువు మాం జగదీశ్వరాయ మా ఓం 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 పూజారు గారు కొబ్బరికాయ వెలిగించి కర్పూరం కొట్టండి అదే కొబ్బరికాయ కొట్టి కర్పూరం వెలిగించండి ప్రత్యేక నివేది శ్రీకాంతాయ దేవాయ అని మంగాలక్ష్మి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిని కర్పూర నీరాజనం సమర్పయామి సమర్పయా వచ్చినప్పటి నుంచి పరుగులు ఎక్కించారు కాసేపు కూర్చొని వెళ్తాం కూర్చోండి కూర్చున్నా వచ్చిన వాళ్ళంతా ఇలా కూర్చుంటూ ఉంటే ఆ తర్వాత వచ్చే భక్తులు చోటు ఉండదు పూజ అవ్వగానే వెళ్ళిపోవాలి మర్యాద ఉండదు వస్తున్నాను కాకపోతే ఇక్కడ చిన్న ఎంగేజ్మెంట్ ఉంది అది చూసుకొని వస్తాను మీరు రావాలి తప్పకుండా వస్తాను చెప్పాను కదా డబుల్ షిఫ్ట్ అని చెప్పిన టైం కంటే ముందే వచ్చేశారా ఎన్సీపీని వచ్చి ఇప్పుడే అనుకో వస్తాను మార్చిన తర్వాత నక్షత్రాలు రాన రాకుండా ఉంటానా దేవుడు ఆగ్రహిస్తాడు పూజారి గారు ఈవేళ మా వారి పుట్టినరోజు మంత్రాలు బాగా చదివి పూజ శాస్త్రయుక్తంగా చేయాలి కంగారు పడకండి సావకాశంగా సహస్రార్చనే చేయండి

నేను కోరుకున్నావు